నమస్తే, welcome to New TV Telugu. తెలంగాణలో డ్రగ్స్ పై కాంగ్రెస్ ప్రభుత్వం చాలా సీరియస్గా ఫోకస్ పెట్టింది. దానికి సంబంధించి ఉక్కుపాదం మోపాలి, ఎక్కడా కూడా డ్రగ్స్ వినియోగం కానీ, రవాణా కానీ, సరఫరా కానీ, రకరకాల ఏది కూడా జరగకూడదు. ఈ డ్రగ్స్ అనే పదమే అసలు వినిపించకూడదు, దానికి సంబంధించినటువంటి మూలాలు కూడా కనిపించకూడదు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అయినప్పటికీ ఎక్కడో ఒక చోట ఏదో రకంగా డ్రగ్స్ రవాణా జరుగుతుంది. ఏకంగా రవాణానే కాదు, పార్టీలు కూడా జరుగుతున్నాయి. రేవు పార్టీల పేరుతో డ్రగ్స్ వినియోగం అనేది చాలా ఎక్కువగా జరిగిపోతుంది. ఇటువంటి తరుణంలో ఇప్పుడు తాజాగా కూడా కొంతమంది అరెస్ట్ అవ్వడం, దాదాపు 2 కోట్ల రూపాయల విలువైనటువంటి కొకైన్ స్వాధీనపరుచుకున్నారు తెలంగాణ నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో అధికారి. దానికి ప్రత్యేకమైనటువంటి విభాగాన్ని పునరుద్ధరించారు. దానికి సంబంధించి ముఖ్యమైనటువంటి అధికారులను కూడా నియమించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎలాంటి చర్యలు తీసుకున్నప్పటికీ, ఎంతోమందిని అదుపులో తీసుకున్నప్పటికీ ఈ యొక్క డ్రగ్స్ వినియోగం కానీ, రవాణా కానీ, సరఫరా కానీ, రకరకాల పార్టీలు కానీ ఎక్కడా కూడా కంట్రోల్కి రానటువంటి పరిస్థితి. ఇటువంటి సందర్భంలో తాజాగా ప్రముఖ హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు దొరకడం ఒక కీలకమైనటువంటి అంశంగా మారింది. అమన్ ప్రీత్ సింగ్ ఆయనకు టెస్టులు చేస్తే పాజిటివ్ వచ్చింది. అంటే ఎప్పటి నుంచో డ్రగ్స్ వినియోగిస్తున్నాడు, వాడుతున్నాడు అనేది. సో ఇలాంటి సందర్భంలో ఇప్పుడు పోలీస్ అధికారులు అతని వ్యవహార శైలిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇతని ద్వారా తెలుగు సినీ పరిశ్రమలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులకు డ్రగ్స్ రవాణా జరుగుతుంది, సరఫరా జరుగుతుంది. ఎక్కడి నుంచి వస్తున్నాయి? గోవా, ముంబై తదితర ఇతర దేశాల నుంచి కూడా ఈ డ్రగ్స్ను తీసుకురావటం, అత్యంత ప్రమాదకరమైనటువంటి డ్రగ్స్ వినియోగిస్తున్నారు. దీనికి సంబంధించి నైజీరియా నుంచి కొంతమంది, అలాగే సౌత్ ఆఫ్రికా, ఆఫ్రికా దేశాల నుంచి కూడా రవాణా జరుగుతుంది. ఆ దేశానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు హైదరాబాద్లో మకాం వేసి కొంతమందిని వినియోగిస్తున్నారు డ్రగ్స్ సరఫరా కోసం అనేది తెర మీదకి వచ్చింది. ఇటువంటి క్రమంలో పూర్తి స్థాయిలో దీని యొక్క మూలాలు లాగాలి. ఎవరైతే డ్రగ్స్ సప్లై చేస్తున్నారో, వినియోగిస్తున్నారో వారి వివరాలు మొత్తం కూడా పొందుపరిచి వారిని విచారించాలి. అంటే దాదాపు గత 10 ఏళ్లలో ఈ యొక్క డ్రగ్స్ కేసుల్లో అరెస్ట్ అయినటువంటి సుమారు 20,000 మంది వారికి సంబంధించినటువంటి వివరాలు తీస్తున్నారు బయట. వారిని తీసుకొచ్చి విచారించాలి. ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ యొక్క డ్రగ్స్ రవాణా కానీ, అలాగే సరఫరా కానీ, వినియోగం కానీ, వీటిలో వారి పాత్ర ఎంత? ఎందుకంటే అధికారులు చాలా పటిష్టంగా ఏర్పాట్లు చేస్తున్నారు, చర్యలు తీసుకుంటున్నారు, కానీ ఎక్కడా కూడా దాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. సో ఇలాంటి సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశానుసారం గత 10 ఏళ్లలో ఈ యొక్క డ్రగ్స్ కేసుల్లో ఎవరైతే అరెస్ట్ అయి ఆరోపణలు ఎదుర్కొన్నారో వారిని మళ్ళీ విచారించాలి, వారి డేటా సిద్ధం చేయండి అనే ఆదేశాలు జారీ చేశారు. దాంతోపాటు ఈ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు ఎవరైతే ఉన్నారో అతని ద్వారా ఎవరెవరికి ఈ డ్రగ్స్ సప్లై జరిగింది, ముఖ్యంగా తెలుగు సినీ పరిశ్రమలు, దీనికి సంబంధించి మరికొద్ది రోజుల్లోనే ఆయన చెప్పేటువంటి వివరాలను బట్టి కొంతమందిని అదుపులోకి తీసుకునే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే దాదాపుగా ఎవరైతే తాజాగా అరెస్ట్ అయినటువంటి 5గురు ఇచ్చినటువంటి సమాచారంతో 25 మందిని అదుపులో తీసుకున్నారట తెలంగాణ పోలీసులు. ఈ యొక్క ఏదైతే తెలంగాణ నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో అధికారి, దీనికి సంబంధించి వీరికి వారికి ఏంటి సంబంధం, ఈ యొక్క డ్రగ్స్ రవాణాలో వారి పాత్ర ఎంత, ప్రమేయం ఏంటి అనే దాని మీద కూడా ఆరా తీస్తున్నారు. ఈ యొక్క రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు ద్వారా మరిన్ని వివరాలు రాబట్టే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి తెలుగు సినీ పరిశ్రమపై ఫోకస్ పెట్టారు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు, దిశానిర్దేశం కూడా చేశారు. ఎవరైనా సరే డ్రగ్స్ వినియోగిస్తున్నట్లు కానీ సరఫరా చేస్తున్నట్లు కానీ ఇవన్నీ చేస్తే మీరు సమాచారం ఇవ్వండి, మీ వివరాలు గోప్యంగా ఉంటాయి అని. అలాగే తెలంగాణ మొత్తం మీద ప్రధానంగా హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ ఈ 3 కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీలు, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా నోటీసులు జారీ చేశారు. ఈ ప్రధానంగా ఈ డ్రగ్స్ గ్యాంగ్ ఏదైతే ఉందో వారంతా ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజీలో స్టూడెంట్స్ని టార్గెట్ చేసుకోవడం, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్లో చదివేటువంటి పిల్లల్ని టార్గెట్గా చేసుకుని వారికి సమీపంగానే ఈ డ్రగ్స్ రవాణా జరుగుతుంది, సప్లై చేస్తున్నారు అనేది కూడా ప్రధానమైనటువంటి ఆరోపణగా ఉంది. కాబట్టి దీనికి సంబంధించి చర్యలు తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ తాజాగా అరెస్ట్ అయిన వారు, అలాగే 10 ఏళ్లలో ఈ డ్రగ్స్ కేసులో ఎవరైతే కేసుల్లో ఇరుక్కుని ఉన్నారో, జైలుకి వెళ్ళొచ్చిన వారు, అలాగే విచారణ ఎదుర్కొన్నవారు, వారిని కూడా విచారించాలి. ఎందుకంటే ఎంత కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ ఈ యొక్క డ్రగ్స్ రవాణా కానీ వినియోగం కానీ తగ్గడం లేదు. కాబట్టి సీరియస్గా ఫోకస్ పెట్టండి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. త్వరలోనే ఈ యొక్క డ్రగ్స్ రవాణా వినియోగానికి సంబంధించి మరికొంతమందిని ప్రముఖులను అదుపులోకి తీసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.